అమ్మమ్మ పేడయే ఆ పేడ తే తే తే, ఆ పేడయే ఆ పేడ కూల్ కూల్ కూల్, ఆ పేడతో నా రూము కూల్ కూల్ కూల్, ఆ పేడయే.
ఏ ఆగవా లొల్లి పాడు.
ఇట్లా ట్రెండింగ్ రీల్స్ చేస్తూ చేస్తూ మేము ఇన్ఫ్లుయెన్సర్స్ అయిపోయినాము.
ఏం చేద్దామంటావు మరి?
ఇన్ఫ్లుయెన్సర్స్ అయిపోయిన తర్వాత మేము ఒక బిజినెస్ స్టార్ట్ చేసినాము. దాని పేరు
చెప్పు
చెప్పు
చెప్పు.
అభ్యుదయ గట్టి పిడకలు.
సార్ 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 ఏంటి సార్ అది?
అభ్యుదయ గట్టి పిడకలు. ఇది ఆల్రెడీ ఒక రేంజ్లో నడుస్తోంది, కానీ దాన్ని ఇంకో నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోదాం అనుకుంటున్నాము. ఇది ఆల్రెడీ ఒక రేంజ్లో నడుస్తోంది, కానీ దాన్ని ఇంకో నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోదాం అనుకుంటున్నాము. మాకు రీసెంట్గా తెలిసింది ఏమంటే ఏపీ గవర్నమెంట్ 99 పైసలకే ఒక ఎకరా ఇచ్చి సాఫ్ట్వేర్ రంగాన్ని చాలా ఎంకరేజ్ చేస్తుంది.
అవునా, నిజమా?
మరి మాలాంటి వాళ్ళని ఎవరు ఎంకరేజ్ చేస్తారండి?
తెలీదండి.
కావాలంటే ఎకరాకు 100 రూపాయలు ఇస్తాము.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
ఏ స్టేట్ గవర్నమెంట్ అయినా పర్వాలేదు, ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ అయినా పర్వాలేదు. మేము ఈ బిజినెస్ ద్వారా మన దేశాన్ని ఒక లెవెల్కి తీసుకుపోతాము.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మేము ఈ బిజినెస్ ద్వారా మన దేశాన్ని ఒక లెవెల్కి తీసుకుపోతాము. ఇది జస్ట్ నార్మల్ బిజినెస్ కాదండి, ఇది చాలా ఇన్నోవేటివ్ ఐడియా. ఆధునికతను సంప్రదాయాన్ని కలిపి ఒక కొత్త బిజినెస్ కల్చర్ తేబోతుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
గవర్నమెంట్ కనుక సపోర్ట్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తే మన ముందు చైనా, అమెరికా కూడా జుజుబీనే. ఏడున్నామంటే ఏం చెప్తాంరా మార్కస్, ఒక ల్యాండ్ ఉన్నది, ఆ ల్యాండ్ మాకు ఇస్తారనుకుంటే ఊరందరికి ఇచ్చినారు. ఆ సెటిల్మెంట్ కోసమే ఇప్పుడు పోతున్నా. రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈకో పార్క్ కోసం 2000 ఎకరాలు ఇచ్చిందంట కదా.
తెలీదండి.
మాకు 400 ఎకరాలు ఇస్తే మేము ఒక పసుల పాక వేసుకొని మంచిగా పిడకలు కొట్టుకుంటాం కదా.
కన్న తల్లికి అన్నం పెట్టినాడు, పిన తల్లికి బంగారు గాజు చేయిస్తాడు.
ఆ పేడను పిడకలను మనం ఆవిటికి వీటికి వాడుకోవచ్చు. హరిత తెలంగాణ వస్తుంది, తెలంగాణ రైజింగ్ అయిపోతుంది.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
Now the entire nation wants to know the truth, truth, truth. ఈ దేశాన్ని ఊపేస్తున్న ఈ కూల్ పేడ గురించి గ్రౌండ్ బ్రేకింగ్ రిపోర్ట్ తీసుకోవడానికి దిమాగ్ ఖరాబ్ న్యూస్ హిమాలయాల నుంచి ఇప్పుడే వచ్చిన లేరా బాబా గారి ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తుంది.
ఓం తేడా పేడా.
ఏదో తేడాగా ఉందేంటి?
ఓం తోడా పేడా, కడుపులో గడాబిడా.
మనం ఇప్పుడు లేరా బాబా ఆశ్రమంలో ఉన్నాం, ఆయన ఇంటర్వ్యూ చేద్దాం. కమాన్.
లేరా బాబా, లేరా?
ఆ బాబా నేనే తల్లి.
నమస్కారం బాబా.
నమస్కారం తల్లి, చెప్పు నీలొల్లి.
హిమాలయాల నుంచి ఎప్పుడు వచ్చారు బాబా?
హిమాలయాల్లో ట్రాఫిక్ ఎక్కువ ఉండటం వల్ల ధ్యానం కోసం మేము బ్యాంకాక్ ప్రిఫర్ చేస్తున్నాం.
ఓ గాడ్ స్వామీజీ, మీరు కూడా అప్డేట్ అయ్యారు.
తోడా పేడా కడుపులో గడా బిడా అంతా ఆ ఏ ఐ మహిమ.
సరే గాని బాబాజీ, నాదొక తోడా డౌట్ అనుమానం.
త్వరగా చెప్పు తల్లి, మేము గోవా వెళ్ళి విఐపీల జాతకాలు చూడాల్సిన పని ఉంది మాకు.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఇల్లు కూలెక్కాలంటే ఏ పేడ మంచిది బాబా? ఆవు పేడనా, బర్రె పేడనా?
Wait wait wait. ఓ తోడా పేడా కడుపులో గడా బిడా.
ఏంటి బాబా, ఈ నెల ఈఎంఐ కట్టలేదా?
ఆ అమ్మాయి కట్టిందిగా.
బాబా, మరి నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదేంటి?
సముద్రం నీళ్ళు ఉప్పువా సాగరం నీళ్ళు ఉప్పువా అంటే ఏం చెప్పను తల్లి, దేని రుచి దానిదే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మద్రాసు సాంబారు బాగుంటుందా చెన్నై సాంబారు బాగుంటుందా అంటే ఏం చెప్పగలం తల్లి, దేని రుచి దానిదే.
అంతేగా అంతేగా.
కాదంటే ఆ పప్పు గుత్తితో కొడతారా స్వామి?
కాదు తల్లి, ఇది తిప్పటానికి.
అవన్నీ నాకెందుకు గాని ఏ పేడ మంచిదో చెప్పండి బాబా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
తోడా పేడ కడుపులో గడా బిడ. బర్రె పేడ, ఆవు పేడ, దూది పేడ, ఏ పేడ అయితేనే తల్లి, ఇల్లు కూలెక్కడానికి పేడ కొట్టు, కూలింగ్ పట్టు.
ధన్యోస్మి స్వామి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
తోడా పేడ కడుపులో గడా బిడా దబిడి దిబిడి.